శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలను మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం 47వ శ్లోకానికి వచ్చాం. 47వ శ్లోకం. భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యేతరకరగృహీతం రతిపతేః ప్రకోష్ఠే ముష్టౌ చ స్థగయతి నిగూఢాంతరము మే. మనకు అమ్మవారి యొక్క స్థూల రూప వర్ణన 42వ శ్లోకం నుంచి మొదలుపెట్టారు. అమ్మవారి కిరీటం, కిరీటం కింద ఉండే కచ భాగాన్ని, కచం వెంట్రుకల మధ్యలో ఉన్న పాపటి, పాపటి తర్వాత మొదట్లో ఉండే సింధూర బొట్టు, తర్వాత అమ్మవారి ముఖ సౌందర్యాన్ని, చిరునవ్వుని, మళ్ళీ వచ్చేసి ముంగుర్లు, నుదురు వరకు వర్ణించేశారు. ఇప్పుడు అమ్మవారి యొక్క కనుబొమ్మలు వర్ణిస్తున్నారు ఈ శ్లోకంలో. అమ్మవారి కనుబొమ్మలు ఎలా ఉన్నాయి అంటే, భ్రువౌ, భ్రువౌ అంటే కొద్దిగా అవి ఎలా ఉన్నాయి, అమ్మవారి కనుబొమ్మలు తీర్చిదిద్దినట్టుగా ఉన్నాయట. ఏమాత్రం వంపులు లేకుండా బాగా తీర్చిదిద్దినట్టుగా ఉన్నాయట. మనకి ఇదే విషయాన్ని లలితా సహస్రనామం వారు చెప్పారు. మదనస్మ ఏంటంటే దాంట్లో మనకి లలితా సహస్రం ఏంది,
వదనస్మర మాంగళ్యం.
అదేనా?
వదన.
మదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక. మదనం అంటే మన్మధుడు, మన్మధుడి యొక్క గృహానికి, ఇంటికి తోరణంలాగా ఉంది అమ్మవారి యొక్క కనుబొమ్మలని వాళ్ళు వర్ణించారు. కానీ ఆదిశంకరాచార్యులు ఇంకా గొప్పగా వర్ణిస్తున్నారు. ఇక్కడ ఎలా చెప్తున్నారంటే మనకు ధ్యానం చేయిస్తున్నారు. ఏ విధంగా మనం కనుబొమ్మలు చూసి ధ్యానం చేస్తామనే దాన్ని చేయిస్తున్నారు. వాళ్ళు ధ్యానమే చేయించారు, కానీ వాళ్ళకన్నా మనకు ఒక శ్లోకం మొత్తం దీనికే కేటాయించారు కాబట్టి మనం మనసు పూర్తిగా ఆ కనుబొమ్మల దగ్గరే ఉండిపోతాం. అలా చెప్తున్నాడు. భ్రువౌ ఆ యొక్క కనుబొమ్మలు, భుగ్నే కించిత్ కొద్దిగా వంగి ఉన్నాయట, అవి తీర్చిదిద్దినట్టుగా వంగినట్టున్నాయట ఆ రెండు కనుబొమ్మలు. భువన భయభంగ వ్యసనిని, అమ్మ నువ్వెటువంటి దానివి, నీ కనుబొమ్మలేమో అంత గొప్పవి, తీర్చిదిద్దినట్టుగా ఉన్నాయి మరియు వంకరగా ఉన్నాయి.
అంటే ఇటు లేచి వచ్చి వంకరగా వచ్చి మళ్ళీ వంకరగా ఉంది అని చెప్పడం, వంకరగా ఉన్నాయి. మరియు భువనాలు, ఈ 14 భువనాలను కూడా భయం నుంచి భంగ వ్యసనిని, భయాన్ని తొలగించేంత శక్తి ఉంది నీకు. అది కూడా ఎలా ఉంది? వ్యసనిని, వ్యసనంగా పెట్టుకున్నావు. ఎలా పెట్టుకున్నావు? వ్యసనంగా పెట్టుకుంది అమ్మవారు. ఏదైతే ఒక అలవాటు చేసుకొని అలవాటు మానలేకుండా ఉంటారే, అలాగా అమ్మవారు ఈ భువనాలన్నింటినీ భయం నుంచి రక్షించాలనే ఆ యొక్క తాపత్రయంతో అదొక వ్యసనంగా పెట్టుకున్నారట అమ్మవారు. అమ్మ అటువంటి నీవు త్వదీయే నేత్రాభ్యాం, దీంట్లో మూడో పాదం నుంచి రావాలండి. మూడో పాదంలో మనకి ధనుర్మన్యే రతిపతే, అమ్మా నేను అనుకుంటున్నాను, ఆది శంకరాచార్యులు చెప్తున్నారు, అమ్మా నేను అనుకుంటున్నాను, ఏమనుకుంటున్నాను? రతిపతే, ఆ యొక్క మన్మధుడు, రతీదేవి యొక్క భర్త అయినటువంటి ఆ మన్మధుని యొక్క ధనుహు, మా ధనుస్సు అనుకుంటున్నాను. నీ కనుబొమ్మలు ఎలా ఉన్నాయంటే చూడ్డానికి ఆ యొక్క వాళ్ళేమో లలితా సహస్రంలో మా మదనుడు ఆ యొక్క మన్మధుని యొక్క ఇంటికి తోరణంలాగా ఉన్నాయని చెప్పారు కనుబొమ్మలు. కానీ ఈయనేం చెప్తున్నాడు? మన్మధుని యొక్క ధనుస్సులాగా ఉన్నాయి నీ కనుబొమ్మలు అని చెప్తున్నాడు. ధనుర్మన్యే, ధనుస్సు అనుకుంటున్నాను నేను, మన్యే అనుకుంటున్నాను. ఎవరి ధనుస్సు? రతిపతే, ఆ మన్మధుని యొక్క ధనుస్సు అనుకుంటున్నాను. ఇంకా ఎలా ఉంది ఆ ధనుస్సు? ఎలా ఉందిట? సవ్యేతర కర గృహీతం, అది ఎలా ఉంది? సవ్యేతర అంటే కుడికి ఆపోజిట్, ఇతరమైంది, ఎడమ చెయ్యి, ఎడమ చెయ్యితో గృహీతం పట్టుకో ఉన్నట ఆ మన్మధుడు ఆ ధనుస్సును. ఎడమ చేతితో ధనుస్సు పట్టుకున్నటువంటి మన్మధుని యొక్క ధనుస్సు మన్మధుడు పట్టుకున్నట్టుగా ఉందట ఆ అమ్మవారి యొక్క నుదుటి మీద ఉన్నటువంటి ఆ కనుబొమ్మలు ధనుస్సులాగా ఉన్నాయట. అది ఎలా ఉంది? త్వదీయే నేత్రాభ్యాం, అమ్మ ఆ ధనుస్సుకు వింటినారి ఏంటంటే, ధనుసు ఎలా ఉంటుంది? ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ పైనుండే ఇది అమ్మవారి యొక్క మృకుటిలాగా ఉంది, కనుబొమ్మల్లాగా ఉన్నాయి. వింటి నారి ఏదంటే చెప్తున్నాడు, వింటి నారి ఏదట? త్వదీయే నేత్రాభ్యాం, అమ్మ నీ యొక్క కళ్ళు, నేత్రాభ్యాం రెండు కళ్ళు, అవి మధుకర రుచిభ్యాం. మధుకరం అంటే తుమ్మెద, తుమ్మెద వంటి రుచిభ్యాం కాంతితో ఉన్నాయట. ధృతగుణం, ధృతగుణం అంటే వింటి నారి, ఆ యొక్క ధనుస్సు కట్టిన తాడు, ఆ తాడు ఏదంట అమ్మవారి కళ్ళు. అంటే అమ్మవారి కళ్ళు అంటే అమ్మవారి కళ్ళు తుమ్మెదల్లాగా నల్లగా ఉంటాయి, ఆ తుమ్మెద రెక్కల్లాగా అమ్మవారి కను రెప్పలు ఉంటాయి. అందుకని కింద ఉండే వింటి నారి వచ్చేసేసి అమ్మవారి కళ్ళు వింటి నారి అయినాయట, అమ్మవారి కనుబొమ్మలు వచ్చి ధనుస్సు అయినాయట. అయితే మనకందరికి సందేహం వస్తుంది కదా, మరి మధ్యలో ఉండే ఆ బద్ద ఉండాలి కదా, ఆ బద్ద కనిపించడం లేదే అంటాం కదా, ధనుసులో అది కనిపించాలి కదా. అమ్మవారి భ్రుకుటి మధ్యలో వెంట్రుకలు ఉండవు, గ్యాప్ ఉంటుంది ఎక్కువ. మరి ఆ గ్యాప్ ఎట్లా బద్ద కనిపించడం లేదే అంటామేమో అని చెప్పేస్తున్నాడు. ప్రకోష్ఠే ముష్టౌచ, ఆయన ముష్టౌచ తన పిడికెలతో, ఎడంచేయి పిడికెలతో, ముష్టౌచ అంటే పిడికెలతో ఆ ధనుసు పట్టుకో ఉన్నట. ఎవరు? మన్మధుడు. అందువల్ల ఆ మధ్యలో అది కనిపించడం లేదట, ఆ ధనుసు మధ్యలో ఉండేది కనిపించకుండా ఉందట. ఆ వింటినారు కూడా కనిపించడం లేదు, కింద ఉండే వింటినారు కూడా కనిపించడం లేదట. ప్రకోష్ఠే అంటే ముంజేతి, ఈ మణికట్టు వల్ల అడ్డం వచ్చేసేసి అది పట్టుకున్నప్పుడు కనిపించడం లేదట. అందుకని స్థగయతి, ఆ మన్మధుడి యొక్క చెయ్యి కప్పేసింది, ఆ పిడికిలి ఆ ముంజి మణికట్టు కప్పేయడం వల్ల ఆ పైనుండే దెబ్బ కనిపించడం లేదు, ఆ కింద ఉండే నాలి కూడా కనిపించడం లేదట, కట్టేస్తున్నారట, ఆయన పట్టేసుకోనట. కాబట్టి స్థగయతి అంటే కప్పేసింది. నిగూఢాంతరము మే, నిగూఢాంత రహస్యంగా ఉండిపోయిందట. ఏది? ఆ మధ్యలో ఉండే ఆ దెబ్బ అని చెప్పేస్తున్నాడు. అమ్మ ఇట్లా ఉంది, నీ ధనుస్సులాగా ఉంది, నీ కనుబొమ్మలని చెప్పి వర్ణించేశాడు. ఇప్పుడు మనకి అయితే అట్లయినా ఆయన చేయి కనిపించాలిగా అంటే ఆయన ఎటువంటి వాడు, అందుకని రతిపతి అని చెప్పాడు. రతీదేవి కంటికి మాత్రమే ఆయన కనిపిస్తాడు, ఆయన చేతులు అవన్నీ ఎవరికి కనిపిస్తాయి? రతీదేవికి మాత్రమే కనిపిస్తాయి. ఇంకా ఆయన చెయ్యే కనిపించలేదు, ఆయన చెయ్యి అడ్డం వచ్చింది. అప్పుడు ఆ చెయ్యి బద్ద కనిపించదు, తాడు కనిపించదు, మధ్యలో అది కనిపించడందా ధనుస్సుకి. అటు ఇటువంటి కనుబొమ్మలు మాత్రం కనిపిస్తున్నాయి, కింద కళ్ళు కనిపిస్తున్నాయి తప్ప మధ్యలో ఉండేది కనిపించడం లేదు. అదేంది అని అడిగితే ఆయన ఆ మాట చెప్తున్నాడు. అమ్మ మా మన్మధుడు వచ్చి చేతితో పట్టుకున్నాడు, అందువల్ల అట్ట అయిపోయిందమ్మా, కనిపించకుండా అయిపోయిందని చెప్తున్నాడు. చమత్కారంగా చెప్పేశాడు శ్లోకాన్ని. ఉమే, అమ్మవారిని ఏమని పిలుస్తున్నాడు? ఉమే, రెండు పేర్లు పిలిచాడు. భువన భయభంగ వ్యసనిని అని ఒకటి, ఉమే అని రెండు పదాలు పిలిచాడు అమ్మవారిని.
ఉమా అని ఎప్పుడు అన్నారు అమ్మవారిని? ఆమె తపస్సు చేయడానికి పోతూ ఉంటే, ఆ మేనకాదేవి శివుడి కోసం తపస్సు చేయడానికి పోతుంటే ఆ మేనకాదేవి వద్దు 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 అనింది. ఆ వద్దు అనేది ఉమా ఉమా అని అర్థం అన్నమాట. ఉమా ఉమా అంటే వద్దు వద్దు అని. అప్పుడు అమ్మవారు ఈ నామం నాకు శాశ్వతంగా ఉండిపోతుంది అమ్మా, నీ నోట్లో చేసిన ఉమా అని చెప్తుంది అనమాట. అలా వచ్చింది ఉమానామం. ఈ ఉమానామం చాలా ఓంకారంతో సమానమైందనమాట. అందుకని ఆ పేరుతో పిలుస్తున్నాడు. పిలుస్తూ ఏం చెప్తున్నాడు? అమ్మా నువ్వు ఈ విధంగా నీ కనుబొమ్మలు, నీ కింద ఉన్న కన్ను రెప్పలు, కళ్ళు కలిపి ధనుసులాగా ఉన్నాయి. ఆ ధనుస్సు ఎవడివంటే మన్మధుడి ధనుస్సు అని చెప్పాడు. ఆ మన్మధుడి ధనుస్సులో మధ్య భాగం ఎందుకు కనిపించడం లేదంటే ఆ మన్మధుడి యొక్క చెయ్యి అడ్డం వచ్చింది, ఆ పిడికిలి అడ్డం వచ్చింది, మణికట్టు అడ్డం వచ్చింది, అందువల్ల కనిపించడం లేదని చెప్పేశాడు. మరి మన్మధుడిది ఎందుకు తీసుకున్నాడు? కించిత్ వంగి ఉంది, నిగూఢాంతరం. ఈ పదాలన్నింటికీ అంతరార్థం ఉంది. ఆదిశంకరాచార్యుడు ఒక శ్లోకం చెప్పాడంటే ఎంతో నిగూఢమైన అర్థం ఉంటుంది. మధుకర రుచిభ్యాం, మధుకరం అంటే తుమ్మెదలు. తుమ్మెదకు 6 కాళ్ళు ఉంటాయి. అవి మనకుండే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాశ్చర్యాలు. ఆ 6 దుర్గుణాలు మనకుంటాయి. ఆ 6 దుర్గుణాల వెంట మన కళ్ళు ప్రపంచం విషయాల మీద పరిగిస్తూ ఉంటాయి. పరిగెత్తే ఏమవుతుంది? భయంతో ఉంటాయి. ఎప్పుడూ భయంతోనే ఉంటుంది మన మనస్సు. వాడి ధనస్సు ఏంది? మన్మధుడి యొక్క ధనస్సు ఏది? చెరుకు విల్లు. వాడి బాణాలేంది? పూల బాణాలు. వాడికి ఉండే సఖుడెవరు? వసంత మాసం. ముందే చెప్పేసాడు ఆ శ్లోకం. మళ్ళీ వాడికి ఉండే రథం ఏంది? పిల్లగాలి. అంటే అంత బలహీనమైనవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఈ శ్లోకం నుంచి మనకు ఆదిశంకరాచార్యులు మన్మధుడు శివుడితో యుద్ధం చేయాలనుకుంటాడు. అందుకని ఉమానామం తీసుకొచ్చాడు ఇక్కడ. ఎందుకు యుద్ధం చేయాలనుకుంటాడు అంటే శివపార్వతుల కళ్యాణం కోసంగా ఈ మన్మధుడు శివుని మీద బాణం వేశాడు. వేసినప్పుడు ఆ బాణం వచ్చి, ఆ బాణం తగలగానే శివుడు వెంటనే ఆయన ఇంద్రియ నిగ్రహం కోల్పోతున్నాను తెలుసుకొని తనకెవరు భంగం కలిగించారని కోపం వచ్చి ఆయన మూడో కంటితో ఆ మన్మధుడిని కాల్చేశాడు. కాల్చేసేసాడు. ఆయన పాటికి నడిపోయాడు. అమ్మవారు కూడా ఆయన కోసం తపస్సు చేసింది. తపస్సు చేస్తే ఇద్దరికి వివాహం అయింది. కానీ ఈ రతీదేవి మాత్రం ఏడుస్తూ, ఏమ్మా నేను సాటి ఆడదాన్ని, నేను ఈ విధంగా భర్త లేకుండా ఉంటే మీ ఇద్దరికి వివాహం కోసంగా నా భర్త ప్రయత్నించడం ఏంది, ఆయన కాకపోవడం ఏంది, నా బతుకిలా అయిపోయిందని చెప్పి అమ్మవారి కోసం ఆమె తపస్సు చేసింది.
చేసేసరికి అప్పుడు ఆ అమ్మవారు ఆమెకు నీ కంటికి మాత్రమే కనిపించేట్టుగా ఏర్పాటు చేస్తాను శివుణ్ణి అని చెప్పింది. అప్పుడు మన్మధుడికి మనసులో బాధ కలిగిపోయింది. ఏమని? నేను లోక కళ్యాణం కోసంగా బాణాలు వేసి నేను కాల్చబడ్డాను, నాకు ప్రబల శత్రువు ఎవరంటే ఈ శివుడు. ఈ శివుణ్ణి ఎట్టయినా ఓడించాలి, జయించాలి. ఎలా జయించాలి? జయించాలంటే తనకి ఏ శక్తి లేదు, తనకు ఆకారం లేదు, ముందు కనిపించడు ఎవరికి. మరియు తన దగ్గర ఉండే బలమైనవా అంటే తన దగ్గర ఉండే విల్లు చెరుకు విల్లు, పూల బాణాలు, మళ్ళీ చలికాడు వచ్చి వసంత ఋతువు ఉండే రథం బలహీనమైంది, అన్నీ బలహీనమైనవే. ఎలా యుద్ధం చేయాలా? ఆ శివుణ్ణి ఓడించాలంటే ఏది మార్గం అని ఆలోచించి అమ్మవారి ముఖాన్ని తీసేసుకున్నాడు యుద్ధానికి సిద్ధంగా. అమ్మవారి ముఖంలో ఉండేవన్నీ ఆయుధాలు చేసేసుకున్నాడు. ఇప్పుడు అమ్మవారి ముఖంలో ధనుసు తయారు చేసుకున్నాడు వాడు. ఆ ధనుసు ఎలా అయిందంటే అమ్మవారి కనుబొమ్మలు కింద ఉన్న కళ్ళు రెండు కలిపి ధనుసుగా తయారు చేసుకున్నాడు వాడు. ఇప్పుడు లాస్ట్ వరకు ఈ మన్మధుడు శివుడితో పోరాటం చేసే విషయం మనకు చివరి దాకా వస్తాయి శ్లోకాలు. ఇదే విషయం వస్తుంది, ఇదే వర్ణన వస్తుంది, అది అంశంగా వర్ణించబడుతుంది. కాబట్టి ఆ విధంగా తీసుకున్నారు. మన్మధుడు ఏం చేస్తాడు? లోకాలన్నింటికీ మన్మథ బాణాలు వేసి వాడు మనకు అనేకమైన కోరికలు పుట్టిస్తాడు, ప్రపంచం వైపుకు మళ్లించేవాడు. మన్మధుడు అంటే ఏంది? మనసును మదించేవాడు మన్మధుడు. మన మనసులో చేరి అనేక కోరికలు పుట్టించి ప్రపంచ విషయాలన్నింటి మీద మనం ప్రవేశించి చివరికి దుఃఖాన్ని కొని తెచ్చుకుంటాం. ఆవిడ భయం వస్తుంది. దుఃఖం వస్తుందంటే భయం వస్తే కదా దుఃఖం వచ్చేది. ఆ భయం వల్ల ఏమో పనులు చేసేస్తాం, టెన్షన్ వచ్చేస్తుంది. అవన్నీ తొలగించే శక్తి ఎవరికి ఉంది? అమ్మవారి యొక్క ఆ కనుబొమ్మలకు ఉంది. అందుకని వాడు ఎలా వేస్తాడు బాణం? అందరూ ధనస్సు ఎలా పట్టుకుంటారు? నిలువుగా పట్టుకుంటారు. అర్జునుడు కానీ రాముడు కానీ నిలువుగా పట్టుకుంటారు. కానీ మన్మధుడు అలాగా అడ్డంగా పట్టుకుంటాడు బాణాన్ని. ధనస్సును ఇట్లా పట్టుకుంటాడు. అందుకని ఏం చేస్తాడు? ప్రపంచం వైపు అడ్డంగా పెట్టి అన్ని వైపులా వేస్తాడు బాణాలు వాడు. అందుకని ప్రపంచంలో ఎక్కడ ఏ మూల ఎవరున్నా కూడా అందరికీ వాడి బాణాలు తగలాస్తుంది. అయ్యని తిప్పి అందరి మీద వేసేస్తుంటాడు వాడు. అడ్డంగా ఉండే బాణం కాబట్టే ఆ నిజానికైతే ఇప్పుడు నిలబెట్టేదా ఉండాలా ఆ అల్లుత్రాడు? ధనుసుకుండే అల్లుత్రాడు ఎలా ఉండాలి? నిలబెట్టేది ఉండద్దు. కానీ ఇప్పుడు కిందగా అమ్మవారి కళ్ళు ఉన్నాయని చెప్పేశాడు. అంటే అర్థమైంది. అప్పుడు వాడు వేసే బాణాలని అడ్డంగా వేస్తాడు. కాబట్టి ఎవరైతే అమ్మవారిని ఆశ్రయిస్తారో అటువంటి వాళ్ళకి అమ్మవారి కృపా కటాక్ష వీక్షణం వల్ల వాడికి ఆ మన్మధుడు వేసే ఒక బాణాన్ని నుంచి వాడు తప్పించుకుంటాడు. అందుకనే ఆ భువన భయ భంగ వ్యసనిని అని చెప్పేశారు. అందుకోసం చెప్పాడు ఆ మాట.
అంటే మన్మధుడి బాధ నుంచి తప్పించుకోవాలంటే ఉండే ఏకైక మార్గం ఏంటంటే అమ్మవారి కనుబొమ్మలు ధ్యానం చేస్తే నీకొచ్చే ఫలితం ఏంటంటే నీకు ప్రపంచ విషయాల్లో ఉండే భయాలన్నీ కూడా తొలగిపోతాయి అనే బెనిఫిట్స్ ఫలం కూడా చెప్తూ ఈ శ్లోకాన్ని చెప్తున్నారు. ఇంకా మనకు నిగూఢాంతర ఉమే, ఆ అంతరం రహస్యంగా ఉంది. అక్కడ రహస్యంగా ఏముంది? బ్రహ్మజ్ఞానం అనే రహస్యం ఉంది. ఇంకా మంత్ర రహస్యం ఈ శ్లోకంలో ఎదురుగా ఉంటుంది. అంటే వాగ్భవకూటం చెప్తున్నాడు కాబట్టి వాగ్భవకూటంలో ఉండే మంత్రాలు ఈ శ్లోకంలో ఉంటాయి. అందుకని నిగూఢాంతర అని చెప్పేశాడు. ఈ విధంగా పదాలు ఎన్నిక చేయడంలో, ఆ సన్నివేశాన్ని చూపించడంలో ఇంత చాకచక్యంగా శ్లోకాన్ని చూపించేశారు. మన్మధుడి యొక్క ధనస్సుగా ఆయన భావించినట్టు ఆ ధనస్సుకు ఆ అమ్మవారి కనుబొమ్మలే ధనుస్సు అయితే ఆ కింద ఉన్న అల్లరితాడు వచ్చి అమ్మవారు కళ్ళు తుమ్మెదల్లాంటి కళ్ళు, ఆ తుమ్మెద రెక్కలే అమ్మవారి యొక్క ఆ తుమ్మెదల యొక్క రెక్కలే ఆ కింద ఉన్న ధనుస్సుగా అల్లరితాడుగా మారిందని వర్ణించేశారు. వర్ణించడమేమో అలా వర్ణిస్తూ మన చేత ధ్యానం చేస్తూ అందులోనే అంతరార్థం పెట్టి ఈ శ్లోకాన్ని ఈ విధంగా రచించారు ఆదిశంకరాచార్యులు గారు. ఇది సౌందర్యలహరిలో ఈరోజు 47వ శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకున్నాం.